మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం తీసుకునే ఆహారం సమతుల్య ఆహారమై ఉండాలి. ముఖ్యంగా మన శరీరానికి కావలసిన protein సరైన సమయంలో సరైన మొత్తంలో ఉండాలి. protein లోపం ఉంటే మనం అనేక అనారోగ్య సమస్యలతో బాధపడవలసి వస్తుంది. మన శరీరంలో protein, విటమిన్లు, మినరల్స్ లేకపోవడం వల్ల మన శరీరం అనేక రకాల వ్యాధులకు గురి అవుతుంది. సహజంగా మనం తీసుకునే ఆహారం మన శరీరానికి కావలసిన పోషకాలను ఇవ్వాలి. కానీ మనం తీసుకునే అనారోగ్యకరమైన ఆహారాలు శరీరానికి కావలసిన పోషకాలను ఇవ్వకపోగా protein లోపానికి కూడా కారణంగా మారతాయి. ప్రస్తుత సమాజంలో చాలామంది protein లోపంతో బాధపడుతున్నారు. protein లోపంతో బాధపడేవారు అనేక అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక protein లోపంతో బాధపడే వారిలో కనిపించే లక్షణాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. protein లోపంతో బాధపడే వారికి రోగ నిరోధక శక్తి తగ్గుతుంది. తరచూ ఇన్ఫెక్షన్ బారిన పడుతూ ఉంటారు. కొంతమందికి చర్మ సమస్యలతో పాటు జుట్టు రాలే సమస్యలు కూడా ఎదుర్కొంటారు. కొన్నిసార్లు శరీరంలో protein లోపం ఉన్నప్పటికీ పెద్దగా లక్షణాలు కనిపించవు. protein లోపం ఉన్నవారికి రోగ నిరోధక శక్తి తగ్గడం మాత్రమే కాదు, అకస్మాత్తుగా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఏదైనా పని చేసిన వెంటనే అలసిపోతారు. అలాగే కడుపుబ్బరం, శరీరం శక్తిని కోల్పోవడం వంటి లక్షణాలు protein లోపంతోనే వస్తాయి. ఇక రోగ నిరోధక శక్తి తగ్గిన వారికి ఏమైనా అనారోగ్యం కలిగితే త్వరగా కోలుకోరు. protein లోపం వల్ల చాలా మందిలో కండరాల బలహీనత వస్తుంది. ఏ పని చేయలేరు. కండరాలు బలహీనంగా మారితే శరీర ఆకృతిని కూడా కోల్పోతారు. కాబట్టి protein లోపం లేకుండా చూసుకోవాలి. శరీరంలో protein లోపిస్తే జుట్టు ఎక్కువగా రాలిపోతుంది. కొందరికి ఎక్కువగా తెల్ల జుట్టు వస్తుంది. జుట్టు నిర్జీవంగా మారి బాధ కలిగిస్తుంది. ఇక ఈ సమస్యతో బాధపడేవారు మంచి protein rich food తీసుకోవాలి. ఇక మానసికంగా కూడా protein లోపంతో ఇబ్బందులు వస్తాయి. అలాగే బరువు కూడా తగ్గిపోతారు. ఈ బరువు తగ్గుతున్నప్పుడు protein టెస్ట్ చేయించుకోవడం తప్పనిసరి. కొంతమందికి గోర్ల సమస్యలు వస్తాయి. ఇటువంటి సమస్యలు కనిపిస్తే వెంటనే వైద్యున్ని సంప్రదించి protein లోపం నివారించుకునేలా తగిన చర్యలు తీసుకోవాలి. ఈ వీడియో కేవలం అవగాహన కోసం మాత్రమే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.